మన పోరాటం సమస్యలకు పరిష్కారం చూపాలి కానీ మన సమస్యలకు ఆత్మహత్య పరిష్కారం కాకూడదు. మనలో చాలా మంది చేతులు కాళ్ళు బాగున్నా మన పని మనం చేసుకొని మన కాళ్ళ మీద మనం నిలబడాలంటేనే ఎంతో కష్టపడిపోతుంటాం. మన పని నుండి, బాధ్యత నుండి తప్పించుకోవడానికి ఎన్నో అడ్డదారులు వెతుక్కుంటుంటాం. అలాంటి ఈ ప్రపంచంలో శరీరం సగం చచ్చుబడిపోయినా, తన కాళ్ల మీద తను నిలబడలేకపోతున్నా తనలాంటి లక్షల మందిలో స్ఫూర్తి నింపుతూ మనందరికీ ఆదర్శంగా నిలుస్తూ ప్రపంచంలో ఎంతో మందికి ఆత్మస్థైర్యాన్నిస్తూ ముందుకు సాగుతున్న ఆ మహిళ పేరే విరాలి మోడీ. విరాలి తల్లిదండ్రులు అమెరికాలోని పెన్సిల్వేనియా రాష్ట్రంలో స్థిరపడ్డ ప్రవాస భారతీయులు. విరాలి చిన్నప్పటి నుండి చలాకీగా చదువుతో పాటు ఆటల్లో కూడా బాగా రాణించేది. హీరోయిన్ కావాలని తన కల, అందుకోసం మోడలింగ్ ని కూడా నేర్చుకుంది. కానీ విధి తనను వెక్కిరించింది. తనకు పద్నాలుగు సంవత్సరాలున్నప్పుడు అనూహ్యంగా విరాలి తీవ్ర అనారోగ్యానికి గురైంది. ఏమైందో తెలియదు కానీ విరాలి ఇంకా బ్రతకదని చెప్పేశారు డాక్టర్లు. కోమాలోకి కూడా వెళ్లిపోయింది. విరాలిని బ్రతికించడానికి ఎంతో కష్టపడ్డారు డాక్టర్లు. దీంతో ఒక అద్భుతంలా విరాలి తన పుట్టినరోజు నాడు కోమా నుండి బయటపడింది. కానీ విషాదకరమైన వార్త ఏంటంటే తనకు నడుము క్రింది భాగం నుండి కాళ్ల వరకు ఏ ఒక్క అవయవం పనిచేయదని చెప్పేశారు వైద్యులు. ఈ విషయం విరాలికి కోమా నుండి తేరుకున్న నాలుగు రోజుల వరకు తెలియదు. ఈ విషయం తెలుసుకున్న విరాలి మానసికంగా బాగా కృంగిపోయింది. ఆత్మహత్యా ప్రయత్నం కూడా చేసింది. తన కలల నిచ్చెన ఒక్కసారిగా విరిగిపోవటంతో ఏడవని రోజు లేదు, బాధపడని క్షణం లేదు. కానీ తాను మరణిస్తే తనను ఎంతో ప్రేమించే అమ్మ ఎలా బ్రతకగలదనే ఒక ఆలోచన తన కళ్ళ ముందు కదలాడింది. ఆత్మహత్యా ప్రయత్నాన్ని విరమించుకొని తనకు ఎదురయ్యే కష్టాలను మనోధైర్యంతో పోరాడటం నేర్చుకునింది. కొన్ని సంవత్సరాల తరువాత అమెరికా నుండి వీళ్ళ కుటుంబం ముంబైకి వచ్చేసింది. ట్రైన్లో బోగి ఎక్కాలంటే విరాలిని రైల్వే కూలీలే మోసుకెళ్లి ఎక్కించేవారు. ఆ మోసుకెళ్లే క్రమంలో ఆ కూలీలు విరాలిని కావాలనే తాకరాని చోట తాకి ఇబ్బంది పెట్టేవారు. ఇది విరాలిని బాగా బాధ పెట్టింది. తాను ఎదుర్కొంటున్న సంఘటనలను, తన అభిప్రాయాలను కొరా అనే ఆన్లైన్ సంస్థ ద్వారా రచయితగా మారి రాయడం మొదలుపెట్టింది. ఆమె రాసిన రచనలకు స్ఫూర్తి పొందిన వారు ఎందరో. ఇప్పుడు ఆమెను కొరాలో ఫాలో అవుతున్న వారి సంఖ్య దాదాపు రెండు లక్షలకు చేరింది. ఈమె చేసిన పోరాటం వల్లనే వికలాంగులకు భారతదేశ రైల్వే స్టేషన్లలో, రైల్వే బోగీలలో వీల్ చైర్లతో పాటు ఎన్నో సౌకర్యాలు సమకూరాయి. తనలాగా ఎవ్వరూ బాధపడకూడదని అందుకే అంతలా పోరాటం చేశానని చెబుతుంది. నేను హీరోయిన్ అవుదామని అనుకున్నా, కానీ కాలేకపోయా. కానీ ఇప్పుడు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నా. నా శరీరం చచ్చుబడిపోయిన పది సంవత్సరాల తరువాత Miss wheelchair India pageant two thousand fourteen లో రన్నరప్ గా నిలిచాను. అది నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. ఎంతో మంది నన్ను ఆదర్శంగా తీసుకుంటున్నానని చెప్పినప్పుడు అంతకు మించిన ఆత్మసంతృప్తి ఇంకేం ఉంటుంది అని చిరునవ్వుతో చెబుతుంది విరాలి. తన అంగవైకల్యాన్ని సాకుగా చూపి ఊపిరి తీసుకుందామని అనుకుంది. కానీ పోరాటమే ఊపిరిగా భావించి ఎంతో మంది అభాగ్యులకు అండగా నిలుస్తూ వారి కోసం పోరాటం చేస్తున్న ఈ వనితకు శిరస్సు వంచి సలాం చేయాల్సిందే. ఆమె అందిస్తున్న స్ఫూర్తికి గులాం అనాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.